దేశవ్యాప్తంగా వీధి కుక్కల సమస్యపై ఇటీవల సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ తీర్పు అనంతరం కేంద్ర ప్రభుత్వం సంచలనాత్మకంగా ముందుకొచ్చింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో కనీసం డెబ్బై శాతం వీధి కుక్కలకు టీకాలు వేయడం, స్టెరిలైజేషన్ చేయడం తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. టీకాలు, శస్త్రచికిత్స అనంతరం కుక్కలను తిరిగి వాటి ప్రాంతాల్లో వదిలేయాల్సిందిగా కేంద్రం స్పష్టం చేసింది. ఇప్పటి వరకు కొన్ని రాష్ట్రాలకే పరిమితమైన ఈ నిబంధనలు ఇప్పుడు దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. ఇకపై ప్రతి రాష్ట్రం నెలవారీగా ఈ కార్యక్రమం అమలుపై నివేదికను కేంద్రానికి సమర్పించాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయడానికి కేంద్రం భారీ మొత్తంలో నిధులు విడుదల చేయనుంది. ఒక్కో వీధి కుక్కకు ఎనిమిది వందల రూపాయలు, పిల్లికి ఆరు వందల రూపాయల చొప్పున సబ్సిడీగా అందించనుంది. అంతేకాదు, వీధి కుక్కలకు ఆహారం అందించే కేంద్రాలు, రాబీస్ నియంత్రణ యూనిట్లు, షెల్టర్ హోమ్స్ ఏర్పాటుకు కూడా ప్రత్యేక నిధులను కేటాయించనుంది. చిన్న షెల్టర్ల కోసం పదిహేను లక్షల రూపాయలు, పెద్ద వాటికి ఇరవై ఏడు లక్షల రూపాయలు, జంతు ఆసుపత్రులు మరియు సంరక్షణ కేంద్రాల ఏర్పాటుకు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయనుంది. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా గత ఏడాది ముప్పై ఏడు లక్షల మంది కుక్కల కాటుకు గురి అయ్యారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నమోదయ్యే రాబీస్ మరణాల్లో ముప్పై ఆరు శాతం భారతదేశం నుంచే నమోదు అవుతుంది. ముఖ్యంగా బాధితుల్లో ఎక్కువ మంది పదిహేనేళ్లలోపు చిన్నారులే కావడం ఆందోళన కలిగిస్తోంది. ఇటీవల ఢిల్లీలో వీధి కుక్కల సమస్యపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. వీధుల్లో కనిపించే కుక్కలను సంరక్షణ కేంద్రాలకు తరలించాలని ఆదేశించింది. ఈ తీర్పు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. జంతు ప్రేమికులు, సెలబ్రిటీలు వీధి కుక్కల పట్ల కరుణ చూపాలని కోరారు. కొంతమంది తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. వీటన్నిటి మధ్య చివరికి సుప్రీంకోర్టు కూడా తాత్కాలికంగా వెనక్కి తగ్గి వీధి కుక్కలకు టీకాలు, డీవార్మింగ్ చేయాలని మార్గనిర్దేశం ఇచ్చింది. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా వీధి కుక్కల సమస్యకు శాస్త్రీయంగా పరిష్కారం దొరకనుందన్న ఆశలు వ్యక్తమవుతున్నాయి.